ప్రతి పండుగకి ఏదో ఒక సాంప్రదాయం ఉంటుంది. పలానా దేవుణ్ణి పూజించాలి, పలానా రీతిలో పూజించాలి అన్న ఆచారం ఉంటుంది. కానీ గురు పౌర్ణమి అలా కాదు. గురు సమానులైన వారికి కృతజ్ఞత చెప్పుకోవడమే ఈ పండుగ ముఖ్య ఉద్దేశం. కాబట్టి వేర్వేరు రూపాలలో ఈ పండుగ సాగుతుంది. గురు పౌర్ణమి వ్యాస భగవానుని జన్మదినం కాబట్టి ఆశ్రమాలలో వ్యాస పూజను నిర్వహిస్తారు. ఇందుకోసం పదిహేను మంది ఆచార్యులను మూడు బృందాలుగా కూర్చోపెట్టి పూజిస్తారు. మొదటి బృందంలోని వారిని కృష్ణ పంచకం అని పిలుస్తారు. కృష్ణుడు ఆయనకు నాలుగు దిక్కులా ఉన్న నలుగురు ముఖ్య శిష్యులకి ఈ ఐదుగురిని ప్రతిరూపంగా భావిస్తారు. అలాగే రెండో బృందాన్ని వ్యాస పంచకం అని, మూడో బృందంలోని ఐదుగురిని శంకరాచార్య పంచకం అని పిలుస్తారు. ఇంట్లోనే గురు పౌర్ణమి పూజ చేసుకోవాలనుకునేవారు విష్ణువు, శివుడు, దత్తాత్రేయులలో ఎవరినైనా పూజించవచ్చు. వ్యాసుడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడు. అందుకే విష్ణు సహస్రనామంలో వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే అని కనిపిస్తుంది. జ్ఞానాన్ని పరిరక్షించేందుకు విష్ణుమూర్తే ప్రతి యుగంలో వ్యాసునిగా అవతరిస్తాడని చెబుతారు. అందుకే విష్ణు రూపాన్ని పూజిస్తూ విష్ణు సహస్రనామాన్ని జపిస్తూ ఈ రోజు గడపవచ్చు. ఇక శివుడిని ఆది గురువుగా భావిస్తారు కనుక ఆయనను కూడా పూజించవచ్చు. శివుడు తన జ్ఞానాన్ని తొలుత సప్త ఋషులకు అందించారట. అలా శివుడే గురు శిష్య పరంపరకు నాంది పలికారని చెబుతారు. ఆ సమయంలో శివుడు దక్షిణాభిముఖంగా కూర్చుని ఉపదేశం చేశాడట. అందుకే శివుడి జ్ఞానస్వరూపానికి దక్షిణామూర్తి అని పేరు. గురు పౌర్ణమి రోజున శివుణ్ణి దక్షిణామూర్తి స్తోత్రంతో ఆరాధిస్తే అజ్ఞానం తొలగిపోతుందని నమ్ముతారు. అటు విష్ణువుకి ఇటు శివునికి ప్రతిరూపం కనుక దత్తాత్రేయుడిని ఆరాధించడము కనిపిస్తుంది. పైగా దత్తాత్రేయుడు ఎప్పటికప్పుడు గురు రూపంలో అవతరిస్తూ ఉంటాడని నమ్మకం. అందుకే దత్తాత్రేయుడిని ఆయన అవతార పరంపరను పరమ గురువులుగా ఎంచి పూజిస్తూ ఉంటారు. శ్రీపాద వల్లభ, స్వామి సమర్థ, నృసింహ స్వామి వంటి దత్త అవతారాలను పూజిస్తారు. షిరిడీ సాయిబాబాని కూడా దత్తాత్రేయుని రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున సాయినామాన్ని జపించడం, సచ్చరిత్ర పారాయణ చేయడం వల్ల బాబా ప్రసన్నులవుతారని నమ్ముతారు. గురువంటే అజ్ఞానాన్ని దూరం చేసే దైవ స్వరూపం. అందుకే వ్యాస భగవానుడు జ్ఞానాన్ని అందించే ప్రతి వ్యక్తిలోనూ తాను ఉంటానని చెప్పారు. కాబట్టి ఈ రోజున గురువులు, ఉపాధ్యాయులు, పండితులు ఇలా జ్ఞానానికి ప్రతిరూపాలైన ప్రతి ఒక్కరిని ఆరాధించుకోవచ్చు. వారికి పాదపూజ చేసి వస్త్రాభరణాలను కానుకగా ఇచ్చి తమ కృతజ్ఞతను ప్రకటించవచ్చు.
గురు పౌర్ణమి కృతజ్ఞతను సూచించే పండుగ కాబట్టి ఈ రోజున ఉపవాసం ఉండాలని కానీ, జాగరణ చేయాలని కానీ, పలానా నైవేద్యాన్నే అందించాలని కానీ ఖచ్చితమైన నియమాలు లేవు. అన్నిటికీ మించి మనకు గురువు పట్ల ఉన్న పవిత్రమైన శ్రద్ధే ఈ రోజు ఉన్న ఏకైక నియమం. గురువు అంటే పాఠాలు చెప్పేవాడు మాత్రమే కాదు, మనల్ని అజ్ఞానానికి దూరం చేస్తూ మనల్ని జ్ఞానం అనే వెలుగువైపు తీసుకువెళుతూ మంచి దారిని చూపించేవారే అసలైన గురువు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.